రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ఈరోజు భాగ్యనగర్ నందనవనంలో మేడిపల్లిలో బ్రహ్మాండంగా 20, 10 అట్లే 5K, 2K run ప్రారంభించబడ్డది. దీనికి మెయిన్ స్పాన్సర్గా వ్యవహరిస్తున్న ది ఆనంద కన్స్ట్రక్షన్, అట్లే విజయరత్న ఏవి కన్స్ట్రక్షన్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లే ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 800 మంది ఈరోజు పార్టిసిపెంట్స్ ఇక్కడ మహిళలు, అట్లే వృద్ధులు, పిల్లలు, యువకులు, అట్లా ఉత్సాహంగా సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క 20, 10K ఇట్లాంటివన్నీ సక్సెస్ చేశారు. ఇవన్నీ ఒక గొప్ప ఈవెంట్లు. ఇవన్నీ మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ లాంటిది ఇది. ప్రతి ఒక్కరు కూడా రోజు ఉదయాన్నే తన వాకింగ్ చేస్తూ వారి యొక్క ఆరోగ్యాన్ని, సిటీ స్ట్రెస్ఫుల్ లైఫ్లో వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ యొక్క రాచకొండ రన్నర్స్ మన పీర్జాదిగూడ, బోడుప్పల్, అట్లాగే ఘట్కేసర్, చెంగిచెర్ల పరిసర ప్రాంతాల్లోని వారందరికీ ఇది ఒక అవేర్నెస్ క్యాంప్ లాంటిదని చెప్పి తెలియజేస్తూ ఈ ఆర్గనైజర్స్కి, అట్లాగే వాలంటీర్స్కి, ఈ యొక్క స్పాన్సరర్స్కి, అట్లాగే అన్నిటికన్నా ముఖ్యంగా పార్టిసిపెంట్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.